Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతాడట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం జిందాల్ జత్వాని కథ ఇక కంచికే. కంచికి కథ చేరింది అని అంటే ఇక దాన్ని టోటల్గా ఇక మనం దాంట్లో ఏం జరగదు అని ఆశించేయచ్చు. అసలు ఈ జిందాల్ లాంటి పారిశ్రామికవేత్తలను చూస్తే చంద్రబాబు నాయుడికి ఎందుకు గుడ్డలు ఊడిపోతూ ఉన్నాయి? ఈ మాట చెప్పి చెప్పగానే ఎంతో మంది కోపం వస్తుంది. చాలా మందికి కూడా ఈ ఉపమానం వెనుకున్న అర్థం కూడా తెలియదు. గుడ్డలు ఊడిపోతున్నాయి అంట అని ఏదో వాళ్ళ ఇష్టం వచ్చింది మాట్లాడేసుకుంటూ ఉంటారు. గుడ్డలు ఊడిపోవటం అని అంటే వెనకటికి నా చిన్నతనంలో మేము పల్లెటూరులో పెరిగాం కాబట్టి మాకు తెలిసిన అర్థం ఏమిటంటే వాళ్ళ మీద అమితమైన ప్రేమ కారిపోతుంది, వాళ్ళని చూడగానే గుడ్డలు ఊడిపోతాయి వీడికి అని చాలా మంది ఇలా ఉపమానంగా చెప్పేవాళ్ళు. నేను అదే అర్థంలో చెప్పాను. నేను ఒక్కనే కాదు, ఇంకా చాలా మంది అనలిస్టులు కూడా ఇప్పుడు ఈ విషయమై చెప్పే దాంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు కూటమిలో ఉన్న ప్రభుత్వాన్ని నిందించే వరకు వచ్చారు. రెండు నెలలు తిరగకుండానే మొదలు పెట్టేశావా అని కుండబద్దల మీద పడి ఏడ్చిన వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద గుణపాఠం లాంటిది అనుకుంటున్నా నేను. మరి ఇప్పుడు అనలిస్టులు సైతం, చాలా మంది రాజకీయ విశ్లేషకులు సైతం ఈ విషయంలో కూటమి ప్రభుత్వాన్ని ఎక్కువగా నిందిస్తూ ఉన్నారు. ఏం కారణం? మనదంటే kundabaddalu కాబట్టి తలుపు చెక్కతో కొట్టినట్టుగా మనం kundabaddalu కొట్టినట్టుగానే చెబుతాం ఏ విషయమైనా. వాళ్ళు అలా చెప్పలేరు కాబట్టి ఏదో తమలపాకుతో తట్టినట్టుగా మెల్లగా శుతి మెత్తగా చెబితే వాళ్ళకి వాళ్ళు చేసేది ఆరోపణే, నేను చేసేది ఆరోపణే. కాకపోతే మా మాట కొంచెం కటువుగా ఉంటుంది, ఎందుకంటే ఇది kundabaddalu కాబట్టి. kundabaddalu ఇలాగనే చెబుతుంది. నిజంగానే చంద్రబాబు నాయుడు ఈ పారిశ్రామికవేత్తల్ని కాపాడవలసినంత అవసరం ఆయనకేమొచ్చింది? నిజంగానే ఈ జిందాల్ విషయంలో పారిశ్రామికవేత్తల మీద అమితమైన ప్రేమతోటి కాపాడే ప్రయత్నమే చేస్తూ ఉన్నాడా, లేకపోతే దీని వెనకున్న అసలు కథ ఏమిటి? ఈ జిందాల్ జత్వాని కథ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ అనువంతైనా కూడా సంబంధం లేని ఈ కథ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎందుకు వచ్చింది అని అంటే దీని వెనకున్న శక్తులు అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఆ శక్తి ఏది అనగానే వెంటనే కేంద్రంలో ఉన్న పెద్దలే గుర్తుకొస్తారు, బీజేపీ పార్టీయే గుర్తుకొస్తుంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా కూడా చక్రం తిప్పి నడిపించింది బీజేపీనే. ఈనాడు కూటమి ప్రభుత్వంలో కలిసుండి మరీ చంద్రబాబు నాయుడు చేత ఇలాగ శుతిమెత్తగా అంటి ముట్టనట్టుగా ఈ కథని పై పైన తేల్చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అనంటే దానికి కారణం వాళ్లే. బీజేపీ లేకుండా ఈ కథ అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, మన మన వరకు వచ్చి ఇది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఇన్సిడెంట్ గా తయారై కూర్చుంది అని అంటే దీని వెనకున్నది మరి జిందాల్ అనే ఒక పారిశ్రామికవేత్త అయ్యుండటం మూలాన, అదేదో జిందాల్ అంటే జగన్మోహన్ రెడ్డికి బాగా ఫర్గా ఉంటాడు అని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఆయన కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఇక్కడ ఎంఓయు కుదుర్చుకున్నాడు. కేవలం అదొకటే సంబంధం ఉందా? లేదు. దీనికి కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు కానీ సహకారం కానీ ఉండబట్టే జగన్మోహన్ రెడ్డి కూడా ఇందులో వేలు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి ఎందులో అయినా వేలు పెట్టాడంటే దాని వెనక ఎన్ని కారణాలు ఉంటాయో, డబ్బు కారణం అయి ఉండొచ్చు, మరేదైనా కారణం అయి ఉండొచ్చు. దానితో పాటుగా తనకి కావలసిన వాటన్నిటినీ చెయ్యవలసిన బీజేపీ పార్టీ ఏదైనా ఒక అసైన్మెంట్ ఇచ్చిందనుకోండి, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తాడు. ఈ జిందాల్కి కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీకి ఉన్న సంబంధాల గురించి కూడా ఇక్కడ ప్రస్తావన చేసుకోవాలి. అదే బీజేపీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఉండి చంద్రబాబు నాయుడు నడు నేతృత్వంలో నడుస్తున్న ఈ ప్రభుత్వాన్ని కూడా శాసించే స్థాయిలోనే ఉంది. చంద్రబాబు నాయుడు బీజేపీ పార్టీని కాదని ఏమీ చెయ్యలేని అసహాయ స్థితిలో ఉన్నాడు అనేది ఈ కేసు ఒకటే తార్కాణం. దీన్ని కనుక ఎవరైనా సరే ఒక కొలమానం లాగా కొలబద్దలాగా తీసుకుంటే ఇందులో జరిగే న్యాయం ఏమి ఉంటుందో ఆ న్యాయాన్ని బట్టి చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమిటి, బీజేపీ పరిస్థితి ఏమిటి, ఆనాడు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకి మొత్తం కారణం ఎవరు అని అంటే అన్ని వేళ్లు బీజేపీ వైపే చూపిస్తూ ఉంటాయి. బీజేపీ ఆ మాత్రంలో సహకారం అందించకపోతే జగన్మోహన్ రెడ్డి చేసి ఉండేవాడు కాదు. ఏదో కర్ణాటకలో సిద్ధరామయ్య మీద ఎప్పుడో ఆరోపణ చేయబడిన ఒక దాంట్లో అరెస్ట్ చేయటం కోసం కొంతమంది సామాజిక బాధ్యత కలిగిన సామాజిక వేత్తలు గవర్నర్ గారిని కోరుకుంటే ఆయనకి సెవెంటీన్ ఏ కింద అరెస్ట్ చేసే అవకాశాన్ని గవర్నర్ ఇమీడియట్ గా కల్పిస్తాడు. అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నా ఇక్కడ ఒక వ్యక్తికి, దళితుడైన ఒక వ్యక్తికి శిరోముండనం చేస్తే ఆ వ్యక్తి గవర్నర్ని కోరుకున్నాడు, మేము నక్సలైటుల్లో కలిసిపోతాం, నాకు పర్మిషన్ ఇవ్వండి అని కోరుకుంటే ఈ ఇలాంటి వాటన్నిటిని ఏ త్వరితగతిన తేల్చండి, వీళ్ళకి న్యాయం చెయ్యండి అని గవర్నర్ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చినా కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులు కానీ గవర్నర్ గవర్నమెంట్ కానీ ఏమీ కలగజేసుకోకపోయినా గవర్నర్ కూడా కలగజేసుకోడు. అదే మూడు రాజధానుల బిల్లు కౌన్సిల్లో అది చర్చించబడి సెలెక్ట్ కమిటీకి పంపించబడినా కూడా దాని మీద గవర్నర్ సంతకం పెడతాడు. వీటన్నిటికీ కారణం ఏంటి? వెనకున్న ఈ బీజేపీ పార్టీనే అని ఎవరికైనా తెలుస్తుంది.
అలాంటిది ఇప్పుడు పారిశ్రామికవేత్తలు అనే విషయానికి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు కూడా గుడ్డలు ఊడిపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ జిందాల్ లాంటి వాళ్ళని ఏదో ఒక రకంగా అరెస్ట్ చేశారంటే పరిశ్రమలు రాకుండా పోతాయేమో, ఈ పరిశ్రమలు రా లేకపోతే నేను పెట్టుబడులు ఎక్కడి నుంచి తీసుకుని రావాలి, అభివృద్ధి చేసి నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అత్యున్నత స్థానంలో నిలబెడతానని ఇచ్చిన మాట ఏమైపోవాలి? ఈ జిందాల్ అరెస్టు జరిగితే పారిశ్రామికవేత్తలందరూ భయపడరా? ఇప్పటికే అందరూ జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ పనులకే భయపడి ఎవరూ రావటం లేదు అని చెప్పుకునే స్థాయికి చంద్రబాబు నాయుడు ఈ రోజున ఈ ఆయన ఆ స్థానంలో కూర్చొని ఉన్నాడు. అయినప్పటికీ బీపీసీఎల్ లాంటివి వస్తాయి, ఇంకో జరుగుతాయి అని ఏదో వేరే ఇతర ప్రభుత్వ రంగ సంస్థలైనా సరే వచ్చి పెట్టుబడులు పడుతున్నాయిలే అని అనుకుంటే, ఇప్పుడు మరి ఇతర ఇండస్ట్రీస్ ఏమన్నా రావాలి అని అంటే ఇలాంటి ఇండస్ట్రియలిస్టు ఒక చేసిన తప్పులో అరెస్టు చేసినా కూడా ఇలాంటివి చేస్తే పారిశ్రామికవేత్త అయితే వదిలిపెట్టాల్సిన అవసరం ఉందా? వాళ్ళు పెట్టు పెట్టే పెట్టుబడితోటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగు చేసుకుంటామా? ఒక ఆడపిల్ల ఉసురు పోసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడితే మనకి ఏమైనా ఒక శోభస్కరంగా ఉంటుందా అనేది కూడా ఇక్కడ ఆలోచించుకోవాలి. ఇలాంటి పారిశ్రామికవేత్తలందరూ వచ్చి ఈడ పరిశ్రమలు పెట్టి ఈ స్థాయికి పెచ్చు మీరిన స్థాయికి వెళ్ళిపోతే మన ఆడపిల్లల పరిస్థితి ఏమిటి? ఇది ఎక్కడో ఉన్న జత్వానీకే జరిగింది అని అనుకోవటానికి లేదు. రేపు వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసినా కూడా ఏమిటి, ఏం చేస్తారు అనేది కూడా ఇక్కడ ప్రశ్నించుకోవాల్సిన అంశం. కాకపోతే బీజేపీ పార్టీ అంటే చంద్రబాబు నాయుడు భయపడుతూ ఉన్నాడు. పారిశ్రామికవేత్తలు వచ్చి పరిశ్రమలు పెట్టకుండా ఎక్కడ వెనక్కి వెళ్ళిపోతారో అనే భయం చంద్రబాబు నాయుడులో ఉంది. ఈ జత్వాని జిందాల్ కథని ఏదో ఒక రకంగా మనం తేల్చేశాము అన్నట్టుగాను, మరో పక్క ఏమీ తేలకుండా ఉన్నట్టుగాను చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో సహకరించిన పోలీస్ అధికారులు అందరినీ కాపాడే ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళ మీద డిఎస్పి స్థాయి అధికారిని దీని మీద విచారణకు వేస్తే వాళ్ళు ఏమాత్రం విచారణ చేయగలుగుతారో కూడా చూసుకోవాల్సిన అంశం ఉంది. కాబట్టి ఇక్కడ ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు కాదు, ఏదైనా కమిటీని వేసైనా సరే నిజం తేల్చాల్సిన అవసరం ఉంది. అప్పటి వరకు ఈ జిందాల్ జత్వానీ కథ కంచికి చేరినట్టే. చంద్రబాబు నాయుడు పారిశ్రామికవేత్తల్ని బీజేపీని చూసి భయపడుతున్నాడు అని అంటే అందులో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఇదే ఈరోజు kundabaddalu.